చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. అవతల
తీస్తా, తీస్తా, తీస్తా.
నా విలేకరులు.
తీస్తా, తీస్తా.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం గత 100 రోజులుగా ప్రజలకు ఎన్నో మేళ్లు చేసిన సందర్భంలో ఆ మేళ్లు ఏంటంటే, సూపర్ 6 ప్రోగ్రాంలో భాగంగా మహాలక్ష్మి పథకం కింద అవ్వాతాతలకు 3000 నుంచి 4000 రూపాయలకు పెన్షన్ పెంచడం, దీపావళికి ఉచిత సిలిండర్లు కానుక ఇవ్వబోతుండడం, అక్టోబర్ 2వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతుండడం, అట్లాగే 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో కల్పిస్తామని నారా లోకేష్ గారు చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సిని ప్రజల్లోకి వదిలి 17,000 ఉద్యోగాలను, టీచర్ల ఉద్యోగాలను కల్పించడం, అట్లాగే ప్రైవేట్ కంపెనీలకు ఇక్కడ పరిశ్రమల ఏర్పాటు కోసం ఆహ్వానించడం, వేల కోట్లు దోచిన ఇసుకలో ఈరోజు ప్రభుత్వ ప్రమేయం లేకుండా, తమిళనాడు కాంట్రాక్టుల ప్రమేయం లేకుండా పూర్తిగా ప్రజల వద్దకే ఉచిత ఇసుకను పంపించడం, కేవలం నిర్వహణ ఖర్చులు మాత్రమే అయ్యేటట్టు చూసి పేదలకు ఏమాత్రం భారం పడకుండా ఇసుకను వాళ్ళకు ఇవ్వడం, జే బ్రాండ్స్ మద్యాన్ని గత 5 సంవత్సరాలుగా తాగి ఇబ్బందులు పడుతున్న సందర్భంలో మద్యం విధానాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయడం, అట్లాగే మన రాజధాని అమరావతిని పునః ప్రారంభించడం, 15,000 కోట్ల రూపాయలు మోడీ ప్రభుత్వం నుంచి మనకు రావడం, పోలవరం డ్యామ్ను ఏకకాలంలోనే ఒక స్పిల్వే ఓ పక్క, డయాఫ్రమ్ వాల్ ఓ పక్క, అన్ని భాగాల్లో కూడా వర్క్స్ జరుగుతూ ఒకే కాంట్రాక్టర్కి అప్పగించి వచ్చే 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని నిర్దేశించడం, అట్లాగే 12,000 కోట్ల రూపాయలు సెంట్రల్ గ్రాంటును పోలవరంకు తేవడం, విశాఖ రైల్వే జోన్ను మళ్ళీ సాధించడం, ఇలా ఎన్నో అద్భుతమైన విజయాలను తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విజయాలను.